Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెట్ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? 21 days weight loss challenge ఇవాళ ఈవినింగ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎవరన్నా ఎన్రోల్ చేసుకోవాలనుకుంటే ఎన్రోల్ చేసుకోండి. దాని బెనిఫిట్స్ ఏంటి, అందులో అసలు మేము ఇచ్చే సర్వీసెస్ ఏంటి, అవన్నీ చెప్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbal life nutrition సహాయంతో తగ్గాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. నేను పర్సనల్గా 33 kgs weight loss అయ్యానండి, హ్యాపీగా హెల్దీగా ఉన్నాను. తగ్గిన వెయిట్ని 3 years నుంచి మెయింటైన్ చేసుకుంటున్నాను, హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా తగ్గాలి, వెయిట్ని మెయింటైన్ చేసుకోవాలి, హ్యాపీగా హెల్దీగా ఉండాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. మన దగ్గర ఇప్పుడు దాకా 1000 మంది ప్లస్ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారండి, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, మీ హెల్త్ గోల్స్ ఏవైనా, bone health, skin health, hair health, children nutrition, ఏదైనా మీ గోల్స్ మీరు రీచ్ అవ్వాలంటే కాంటాక్ట్ అవ్వటం మర్చిపోకండి. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. 21 days weight loss challenge already ఇవాళ మార్నింగ్ వెయిట్స్ అనేది తీసుకున్నాము, రెసిపీ కూడా ఇచ్చాము. అంటే మీరు మధ్యాహ్నం ఏం తినాలి అనేది మేము ముందే చెప్తున్నాం అనమాట. వాటర్ ఎంత తీసుకోవాలి, ఏం తినాలి, ఎలా తినాలి, అంటే ఏమి రైసా చపాతీయా ఏం తినాలి, మొత్తం రెసిపీ కూడా పోస్ట్ చేసేసాను నేను ఆల్రెడీ గ్రూప్లో చెప్పాను. ఇది తినండి, ఇంత వాటర్ తీసుకోండి, సప్లిమెంట్స్ తీసుకోండి, షేక్ ఈ టైంకి తీసుకోండి, వాటర్ ఈ టైంకి తీసుకోండి, మీ వెయిట్ తగ్గట్టు వాటర్ తీసుకోండి, ఇవన్నీ డీటెయిల్ ఇచ్చేసాను. కానీ మీకు ఇంకా ఆప్షన్ ఏంటి అంటే ఈవినింగ్ దాకా టైం ఉంది, మీరు ఈవినింగ్ లోపు క్లోజ్ చేసుకోండి. రేపు మార్నింగ్ నుంచి పోస్ట్ చేసి జరుగుతాయి, రేపు మార్నింగ్ నుంచి మాకు లెక్క కాబట్టి ఇంకా ఈవినింగ్ దాకా టైం ఉంది. లేదు అంటే మీరు 20 days wait చేయాలి. 20 days wait చేసి మళ్ళీ నెక్స్ట్ 21 డేస్కి మాత్రమే మీరు ఎన్రోల్ అవ్వగలరు, మధ్యలో ఎన్రోల్ అవ్వటం కుదరదు అనమాట. కాబట్టి ఈవినింగ్ లోపు ఎవరైనా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. దాని బెనిఫిట్స్ ఏంటి అంటే మీరు ఏది తినాలో మేమే డిసైడ్ చేసి చెప్తాం ఈ 21 days, అదే మీరు తీసుకుంటారు. డైలీ ఒక వెయిట్ లాస్ టిప్ వస్తుంది అనమాట. మీరు వెయిట్ లాస్కి మంచి టిప్, డైలీ ఒక టిప్ మేము మీకు ఏదైతే ఉన్నారు 21 days గ్రూప్లో, ఆ గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. వీక్లీ వన్స్ రెసిపీ, మంచి వెయిట్ లాస్ రెసిపీ, అది స్వీట్ కానీ లడ్డు కానీ ఇలాంటి మన న్యూట్రిషన్ తయారు చేసిన రెసిపీ వస్తుంది. వీక్లీ వీక్లీ టాస్క్ అంటే టాస్క్ లాగా పెడతాము. ఆ టాస్క్లో బెస్ట్ ఇచ్చిన వాళ్ళకి గిఫ్ట్స్ కూడా ఇస్తామన్నమాట. వీక్లీ మంచి వెయిట్ లాస్ రెసిపీస్ చెప్తున్నాము, డైలీ టిప్స్ చెప్తున్నాము. ఇంతకన్నా ఏం కావాలండి? డైలీ మీరు ఏం తినాలో డైట్ ప్లాన్ ముందే డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అంటే మార్నింగ్ కానీ నైట్ కానీ మేము నైటే పోస్ట్ చేసేస్తామన్నమాట. మీరు రేపు ఏం తినాలి, ఎలా తినాలి, ఇవన్నిటితో మన 21 days challenge జరుగుతుందండి. అమేజింగ్గా జరుగుతుంది. మీరు ఈవినింగ్ లోపు ఈ వీడియోని చూసినట్లయితే ఈవినింగ్ లోపు మీరు ఎన్రోల్ చేసుకోండి. లేదు మేము చూడలేదు అనుకుంటే నెక్స్ట్ 21 డేస్కి వెయిట్ చేయండి. ఈ లోపు మీరు ప్రొడక్ట్ తీసుకొని మొదలు పెడుతూ ఉండండి. ఎందుకంటే 21 డేస్లో ఉంటే 2 పూట్ల షేక్ తాగాలి, సప్లిమెంట్స్ అన్నీ యూస్ చేయాలి. కాబట్టి డే 1 అన్నీ మనం యూస్ చేయలేం. కాబట్టి అంటే starting herbal life nutrition start అవగానే 2 పూట్ల షేక్ తాగకూడదు, ఒక్క పూట షేకే తాగాలి. మీరు ఎవరన్నా పప్పులో కాలేసి ఆన్లైన్లో కొనుక్కొని 2 పూటలు తాగారంటే పోతారు. అంటే పోతారు అంటే మోషన్స్ అవుతూ ఉంటాయి, కొంచెం వాంతులు అవుతూ ఉంటాయి, కొంచెం కోచ్ డైరెక్షన్లోనే వాడాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి ఆన్లైన్లో కొనుక్కొని పిచ్చి పిచ్చిగా అయితే వాడొద్దు, మీరు దాన్ని క్రమ పద్ధతిలో వాడాల్సి ఉంటుంది. ఆ క్రమ పద్ధతి ఏంటనేది కోచ్ మీకు చెప్తారు. మీ బాడీ తత్వాన్ని బట్టి, మీ హైట్ వెయిట్ని బట్టి ఏది వాడాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలో చెప్తారు. మీకు ఆన్లైన్లో కనపడింది కదా అని, అసలు ఆన్లైన్లో దొరికేదే ఫేక్ ప్రోడక్ట్. అది మీకు కనపడింది కానీ తెచ్చుకొని మీ ఇష్టం వచ్చినట్టు వాడారంటే మీరు గల్లంత అయిపోతారు. కాబట్టి కోచ్ డైరెక్షన్లో వాడండి. మీకు Herbal life nutrition కావాలి, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, మంచి న్యూట్రిషన్ కావాలి, ఒరిజినల్ ప్రొడక్ట్స్ కావాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మీకు Herbal life nutrition మీ ఇంటి దాకా వస్తుంది. సేఫ్గా, సైంటిఫిక్గా మన Herbal life nutrition తయారు చేసింది మీ ఇంటి దాకా వచ్చి మీరు చక్కగా వాడుకుంటారు. మంచి కోచ్ డైరెక్షన్లో వాడుకుంటారు, మంచి కమ్యూనిటీలో ఉంటారు. ఇంత బెస్ట్ కమ్యూనిటీ అయితే మా కమ్యూనిటీ అంత బెస్ట్ కమ్యూనిటీ ఏది ఉండదండి. మీ ప్రొడక్ట్స్ ఒక్కదానికే మీరు మనీ పే చేసుకుంటారు. డైలీ జూమ్ క్లాసెస్ అన్ని ఫ్రీగా ఇస్తాం, మేము ఇచ్చే సర్వీసెస్ అన్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కావాలి, పర్సనల్ డైట్ ప్లాన్స్ కావాలి, మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. Bye bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి, హ్యాపీగా హెల్తీగా ఉందాము. ఓకేనా? ఇదొక్కటే మన మెయిన్ ఎజెండా అనమాట. Bye bye. నేను బిజీగా ఉన్నానండి 21 days ఛాలెంజ్లో. చాలామందిని చూసుకోవాలి, మాట్లాడాలి, వాళ్ళతో చాలా పనులు ఉన్నాయన్నమాట మనకు కూడా. కానీ మన కస్టమర్స్ కోసం మనం వీడియో పెట్టాలి, మన సబ్స్క్రైబర్స్ వెయిట్ చేస్తూ ఉంటారని వీడియో అయితే ఇచ్చాను అనమాట ఇంత పనిలో కూడా. ఓకేనా? Bye bye.